హాయ్ అండి. ఈరోజు స్టోరీ ప్రార్థన యొక్క బలం. అనగనగా దర్శన్ అనే వ్యక్తికి నిర్మల్ అనే కొడుకు ఉండేవాడు. తండ్రి కొడుకులు ఇద్దరూ ఒకరంటే ఒకరికి ప్రాణం, చాలా ఇష్టంగా ఉండేవారు. ఒకరోజు తండ్రి కొడుకులు ఇద్దరూ సరదాగా తిరిగి రావడానికి దగ్గరలోని అడవికి వెళ్ళారు. తిరిగి వచ్చే సమయానికి చీకటి పడింది. వారిద్దరూ అక్కడ పాడుపడినటువంటి భవంతిని చూసి అక్కడ తలదాచుకోవాలని అనుకున్నారు. కానీ వారిద్దరికీ ఆ భవంతిలో దెయ్యాలు తిరుగుతూ ఉంటాయని తెలియదు. అర్ధరాత్రి సమయంలో అనుకోకుండా పెద్ద పెద్ద శబ్దాలు వినిపించడంతో నిద్రపోతున్నటువంటి నిర్మల్ ఉలిక్కిపడి లేచాడు. అతను తన చుట్టూ భూతం తిరుగుతూ ఉండడం చూశాడు. నిర్మల్ లేచిన కొద్దిసేపటికే దర్శన్ కూడా లేచారు. ఆ భూతాన్ని చూసినటువంటి తండ్రి కొడుకులు భయంతో ఒకరినొకరు హత్తుకుపోయి నిలుచునున్నారు. వారిద్దరినీ చూసిన భూతం గట్టిగా నవ్వుకుంటూ వారి దగ్గరకు వచ్చి వారితో ఈ విధంగా అన్నది, నేనే చాలా ఆకలితో ఉన్నాను. చాలా రోజుల తర్వాత నాకు తినడానికి మనుషులు దొరికారు. తొందరగా చెప్పండి, మీలో ఎవరిని తినాలి అని అడిగింది. అప్పుడు కొడుకు మనస్సులో చిత్తశుద్ధితో భగవంతుని ప్రార్థన చేసుకుంటూ ఇలా అన్నాడు, ఓ భూతపు రాజా, నా తండ్రి వయసు మళ్ళినవాడు. అతని మాంసము నా మాంసమంతా రుచిగా ఉండదు. కాబట్టి మీరు నన్ను భుజించండి అని అన్నాడు. ఆ మాటలు విన్న దర్శన్ మనస్సులో తన కొడుకును రక్షించాలని భూతంతో ఈ విధంగా అన్నాడు. భూతపు రాజా, నా కొడుకు చిన్నవాడు, అతనికి చాలా భవిష్యత్తు ఉన్నది. నేను అన్ని సుఖాలు అనుభవించాను. కాబట్టి నా కొడుకును వదిలిపెట్టి నన్ను భుజించు అన్న తండ్రి మాటలు తను వయసులో పెద్దవాడు కన్నీరు పెట్టుకుంటూ వేడుకుంటూ ఉన్నాడు. ఆ మాటలు విన్నటువంటి ఆ భూతానికి కూడా జాలి వేసింది. ఇలా అనుకుంటుంది, తండ్రి కొడుకులు ప్రేమ చూసి ఒకరిపై ఒకరికి గల అభిమానాన్ని చూసి ఆశ్చర్యపోయినటువంటి ఆ భూతము, నేను నా దారిని వెళ్ళిపోతాను. ఇప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉన్నారో ఇక ముందు కూడా అంతే సంతోషంగా ఉండండి. ఒకరి కోసం ఒకరు మీరు ప్రాణాలు ఇవ్వాలనుకున్నారే, మీ ప్రేమ చాలా గొప్పది అని భూతం వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయింది. చూశారు కదండి ఈ కథలోని నీతి. ప్రేమతో నిండినటువంటి ప్రార్థనలు తొందరగా సఫలమవుతాయి. గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Kadali vlogs, motivational words, inspiring stories, moral stories, success tips, మరెన్నో మంచి విషయాలు.